ఇన్ని డేస్ నేను వీడియో పోస్ట్ చేయలేదు కదా, దానికి కూడా ఒక రీజన్ ఉంది.
ఫ్రైడే
రోజు మార్నింగ్ పూజ అయిన తర్వాత రైస్ అలాగే చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. అది కూడా మిర్చి టమాటో చట్నీ. ఊరికి వెళ్తున్నాము అందుకని చెప్పి పనులన్నీ హడావిడిగా చేసుకుని ఇంట్లో అంతా నీట్గా పెట్టుకుని వెళ్ళాలి కదా, మళ్ళీ మనం వచ్చేలోకి అలసిపోతాము, మళ్ళీ చేసుకోలేమని.
ఊరిని ఊరు
ఊరు అంటే ఉండడానికి కాదు, ఓన్లీ వన్ డే ట్రిప్. అది కూడా first time నేను ఒక state దాటి వెళ్తున్నాను, నాకు తెలియని లాంగ్వేజ్ స్టేట్కి మహారాష్ట్ర వెళ్ళాము, అది కూడా షిరిడీకి.
నేనైతే
నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా వెళ్తాము.
అని
అందుకోసం అయితే ఫుడ్ ప్యాక్ చేసుకుంటున్నాం. నైట్ తినడానికి రైస్ అలాగే పచ్చెరుగు తీసుకెళ్ళాము.
చెడి
ఇంకా మాతో పాటు వచ్చే వాళ్ళు పులిహోర కూడా తెచ్చారు. ఇలా ప్యాక్ చేశాడు మా ఆయన. అయితే వన్ మంత్ ముందే అనుకోకుండా ఆఫీస్ వాళ్ళతో అయితే ఇట్లా వెళ్దామని టికెట్స్ కూడా బుక్ చేశాడు.
తే
కానీ వెళ్ళే టైంకి మా చిన్నోడికి పెద్దోడికి బాగా కోల్డ్ అయింది.
వెళ్తే
వెళ్తున్నామని అందరికీ తెలుసు, కానీ వెళ్దామా వద్దా అని అనుకుంటూ ఉన్నాం వెళ్ళే టైంకి. కానీ ఎలాగైతేనేమి దేవుడైతే రప్పించుకున్నాడు మమ్మల్ని అక్కడ దాకా. మనం ఎంత ప్లాన్ చేసుకున్నా కానీ ఏదో ఒక రీజన్ వల్ల ఎప్పుడైనా ఆగిపోవాల్సి వస్తుంది కదా.
మా ఇంతకీ మీరేమంటారో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.